హాయ్, హలో, నమస్తే and welcome back to Trendy Chinni Thoughts. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ వీడియోలోని కంటెంట్ మీకు బాగా అర్థమవుతుందండి. ఇంకా వీడియో చివరిలో నా మీల్ ప్లాన్ కూడా షేర్ చేశాను, చూడండి. ఇంకా వీడియోలోకి వస్తే జనరల్గా ఎవ్రీ హౌస్ వైఫ్ ఫ్రిడ్జ్ తీసి ఏం వండాలా అని డైలీ ఆలోచిస్తూ స్ట్రెస్ ఫీల్ అవ్వటం కంటే వారానికి ఒక రోజు మీల్ ప్లాన్ రాసుకోవటం అనేది తెలివైన పని అండ్ ఇది మనకి పనికొచ్చే పని కూడా. డైలీ హడావిడిగా ఏదో ఒకటి మనకి తోచింది వండేయటం బ్యాలెన్స్ మీల్ అవ్వదు కదండి. అందుకని మనం తినే ఫుడ్ని ఒక ప్లానెడ్గా కుక్ చేయటం మన హెల్త్కి చాలా అవసరం. అసలు మీల్ ప్లాన్ అంటే ఏమిటి, ఈ మీల్ ప్లాన్ ఎలా రాసుకోవాలి, ఇంకా ఎందుకు రాసుకోవాలి అనేది చూద్దాం. మీల్ ప్లాన్ అంటే ఏం లేదండి, వారం మొత్తంలో డైలీ ఏ రోజు ఏ పూట మనం ఏం తినాలి, అలాగే ఏం వండాలి అనే దాన్ని ముందుగా డిసైడ్ చేసుకుని ఒక చోట రాసుకోవడాన్నే మీల్ ప్లాన్ అంటారు. అయితే మీల్ ప్లాన్ రాసుకున్నాక దానికి తగ్గ వెజిటేబుల్స్ కొనాలా, లేదంటే వెజిటేబుల్స్ కొన్న తర్వాత మీల్ ప్లాన్ రాసుకోవాలా అనేది చూద్దాం. మనం రాసుకున్నవే కొని తెచ్చుకోవాలి అంటే ఒక్కోసారి అవి మార్కెట్లో దొరక్కపోవచ్చు. అలాంటప్పుడు మనం రాసుకున్న మీల్ ప్లాన్ అనేది డిస్టర్బ్ అవుతుంది. అలాగని కొన్న వాటితో మీల్ ప్లాన్ తయారు చేసుకుందామా అంటే ఒక్కొక్కసారి కొన్నవే మళ్ళీ మళ్ళీ రిపీట్గా కూడా కొనేయొచ్చు. మీల్ ప్లాన్ రాసుకోకుండా మార్కెట్కి వెళితే ఒక్కొక్కసారి ఏం కొనాలో అర్థం కాదు. అలాగే ఇంట్లో ఏమున్నాయి ఏం లేదు అనే ఐడియా లేక ఇంట్లో ఉన్నవే మళ్ళీ కొనే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకని మార్కెట్కి వెళ్ళే ముందు మన చేతిలో మీల్ ప్లాన్ అనేది తప్పకుండా ఉండాలి. మార్కెట్లో కొత్తవి వచ్చినప్పుడు, example seasonal vegetables or seasonal fruits లాంటివి వచ్చినప్పుడు మీల్ ప్లాన్కి వాటిని కూడా ఇంక్లూడ్ చేసి మన లాస్ట్ వీక్ ఐటమ్స్ మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవడం అనేది బెస్ట్ అన్నమాట. ఇప్పుడు నేను నా డైలీ మీల్ ప్లాన్ని ఎలా రాసుకుంటాను అనేది చూసేయండి, సో that మీకు కూడా ఒక ఐడియా వస్తుంది.
నా weekly Meal plan అయితే ఇదండి. సో ఇది నా weekly Meal plan. సో ఇక్కడ డేస్ వచ్చి Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday and Sunday. డేస్ని Monday to Sunday రాసుకున్నామండి. ఇంకా వాటర్ యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్ మాత్రమే రాస్తారు అందరూ. సో నేను వాటర్ కూడా ఇంక్లూడ్ చేశాను అనమాట. ఎందుకంటే మనం బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్ తీసుకున్నప్పుడు వాటర్ కూడా ఒక సర్టెన్గా ఉంటే బాగుంటుందని చెప్పి, వాటర్ కూడా ఒక రిమైండర్ ఉండాలని చెప్పి వాటర్ని ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి మండే, ట్యూస్డే, వెన్స్డే మొత్తం వీక్ మొత్తంలో కూడా ఎవ్రీ టూ అవర్స్కి వాటర్ తాగేలాగా ఇక్కడ వాటర్కి కూడా ఒక కాలం అనేది ఇచ్చాను అనమాట. బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్కి వచ్చి Monday idli, Tuesday chapati, Wednesday dosa, Thursday ragi pittu, Friday pesarattu, Saturday semiya are రవ్వ ఉప్మా అనమాట.
సో సండే సండే పూరి కానీ ఎగ్ నూడిల్స్ కానీ అలాగే బ్రెడ్ బజ్జీ కానీ. ఇక్కడ నాకు కొంచెం ఎనర్జీ ఉంటే పూరి చేస్తాను, ఎనర్జీ లేకపోతే కనుక ఎగ్ నూడిల్స్ కానీ బ్రెడ్ బజ్జీ కానీ సింపుల్గా సండే వెరైటీగా ఉంటుంది, ఇంకా సింపుల్గా ఉంటుందని చెప్పి ఇలా ప్లాన్ చేశాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్లో ఇక్కడ మనం ఇడ్లీ తీసుకున్నాం చూడండి. ఇడ్లీ అంటే మనకి ఉరద్ దాల్ మినపప్పు వస్తుంది, చపాతీ అంటే వీట్ వస్తుంది, దోశ దోశ వచ్చేటప్పటికి అగైన్ గ్రెయిన్స్లో మనకి ఉరద్ దాల్ అంటే మినపప్పు వస్తుంది, రాగి పిట్టు అంటే రాగి ధాన్యం అనేది వస్తుంది, పెసరట్టు పెసరట్టు అంటే పెసలు ధాన్యం వస్తుంది. అగైన్ ఈ టూ కూడా మనకి అజంప్షన్ అనమాట. సాటర్డే సండే వీకెండ్స్ కాబట్టి ఇక్కడ మనకి అజంప్షన్ ఇచ్చాను నేను. సో ఇది బ్రేక్ఫాస్ట్ వచ్చి. అలాగే లంచ్, లంచ్కి వచ్చి మండే మండే లంచ్కి వచ్చి లీఫీ వెజిటేబుల్స్ అండి, అంటే ఆకుకూరలు అనమాట. ఆకుకూరలు ఫ్రై అన్నా చేస్తాను లేదా దాల్ పప్పుతో అన్నా చేస్తాను అనమాట. సో మండే లీఫీ వెజిటేబుల్స్ వారంలో ఒక రోజు ఆకుకూర అని చెప్పి పెట్టాను అనమాట ఇక్కడ. అలాగే కూరగాయలు, ట్యూస్డే వచ్చి కూరగాయలు, ట్యూస్డే ఒక కూరగాయ అనమాట, బెండి కానీ బ్రింజల్ కానీ ఐవీ గార్డ్ అంటే దొండకాయ కానీ పెట్టానండి. వెన్స్డే వెన్స్డే చికెన్ అనమాట. చికెన్ అంటే chicken Wednesday non veg protein కోసం చికెన్ ఆర్ ఎగ్ వెన్స్డే. ఇంకా సండే వెన్స్డే ఇంకా సండే వారంలో రెండు రోజులు ఎన్వి, అది ప్రోటీన్ కోసం. ఇక్కడ వెన్స్డే చికెన్ తిన్ చికెన్ కానీ ఎగ్స్ కానీ తింటాం కాబట్టి ఇక్కడ సండే ఫిష్ మటన్ ప్రాన్స్ ఇలా ప్లాన్ చేశాను అనమాట. అలాగే బిటర్ గార్డ్ అంటే కాకరకాయ, థర్స్డే కాకరకాయ వారంలో ఒక రోజు చేదు అనేది తింటే మనకి కడుపులో ఏమన్నా పురుగులు అవి ఉంటే చనిపోతాయని చెప్పి వారానికి ఒక రోజు కంపల్సరీ బిటర్ గార్డ్ కాకరకాయ అనేది రాశానండి ఇక్కడ. అలాగే ఫ్రైడే వచ్చి దుంపకూరలు, ఏదో ఒక దుంపకూర క్యారెట్ బీట్రూట్ ఆలు ఇలా ఏదో ఒక దుంపకూర వచ్చేలాగా ఫ్రైడే రాశాను. సో సాటర్డే వచ్చి దాల్ టమోటా అంటే వారంలో ఒక రోజైతే పప్పుకి పప్పు కానీ లేదంటే కూరగాయ కానీ, అందుకని దాల్ టమోటా రిడ్జ్ గార్డ్ బీరకాయ రాశానండి వారంలో ఒక రోజు పప్పు. అలాగే as usual Sunday fish mutton prawn ఏదైనా సరే నాన్ వెజ్ ఐటమ్ అనమాట. సో లంచ్ వచ్చి ఒకరోజు ఆకుకూర, ఒకరోజు కూరగాయ, ఒకరోజు ఎన్వి ప్రోటీన్ కోసం, ఇంకొక రోజు కాకరకాయ చేదు ఐటెం, ఒకరోజు దుంపకూరలు, ఒకరోజు పప్పు, ఒకరోజు మళ్ళీ ఎన్వి. ఇలా వచ్చేలాగా మనకు ఆకుకూరలు, కూరగాయలు, ప్రోటీన్ కోసం ఎన్వి అండ్ ఒక చేదు, అలాగే ఇంకొక దుంపకూర, పప్పు, ఇలా మొత్తం అన్ని బ్యాలెన్స్ ఫుడ్ ఉండేలాగా లంచ్ అనేది ప్రిపేర్ చేశానండి ఇక్కడ. అలాగే స్నాక్స్, స్నాక్స్కి వచ్చి మనం జంక్ ఫుడ్ కాకుండా ఫ్రూట్స్ కానీ బాయిల్డ్ బ్లాక్ చనా అంటే బాయిల్డ్ బ్లాక్ చనా అంటే ఇవి.
ఉడకబెట్టినటువంటి నల్ల శనగలు అంటారు కదా, అవన్నమాట. సో ఫ్రూట్ కానీ ఉడకబెట్టినటువంటి బాయిల్డ్ నల్ల శనగలు కానీ, బాయిల్డ్ చిక్ పీస్ అంటే ఉడికించినటువంటి ఈ కొమ్ము శనగలు, ఇవి కాబూలీ శనగలు, మురమురా చాట్, మురమురాలతో చేసిన మురమురా చాట్, అలాగే బాయిల్డ్ పీనట్స్ అంటే ఉడికించినటువంటి వేరుశనగలు, బ్రెడ్ ఆమ్లెట్ కానీ నట్స్ కానీ. సో ఫ్రైడే రోజు బ్రెడ్ ఆమ్లెట్ కానీ నట్స్ కానీ పెట్టానండి స్నాక్ కింద. అలాగే Saturday Saturday fruit or oats. Sunday Sunday special స్నాక్గా onion pakoda కానీ రా బనానా బజ్జీ కానీ పెట్టాను అనమాట. సో ఇక డిన్నర్కి వచ్చి డైలీ రైస్ are chapati ఏదైనా. డిన్నర్ రైస్ are chapati ఎందుకు పెట్టానంటే ఒకవేళ లంచ్లో మిగిలిన కర్రీ ఏదైనా ఉంటే గనక చపాతీ కర్రీ అలా ప్లాన్ చేస్తానండి. సో లంచ్లో ఏమీ కర్రీ అనేది మిగలకపోతే మాత్రం రైస్ చేసి ఫ్రెష్గా కర్రీ చేస్తానన్నమాట. సో అందుకని rice or chapati curry, rice or chapati curry ఇలాగా Monday, Tuesday, Wednesday, Thursday, Friday వరకు కూడా రైస్ are chapati అలాగే కర్రీ. సాటర్డే మాత్రం టిఫిన్ తింటామండి. చూడండి ఇక్కడ సాటర్డే సాటర్డే మాత్రం టిఫిన్ తింటామన్నమాట నైట్. సో సాటర్డే టిఫిన్ రాసాను. As usual Sunday rice or chapati curry. Chapati curry అనేది కర్రీ మిగిలిపోతే చపాతీ కర్రీ, లేదంటే రైస్ చేసి మళ్ళీ ఫ్రెష్గా కర్రీ చేస్తాను అనమాట నైట్ డిన్నర్కి. సో డిన్నర్లో everyday rice chapati curry, Saturday ఒక్కరోజు టిఫిన్. ఇదండి నా weekly Meal plan అయితే. సో నా weekly Meal plan అయితే ఇదన్నమాట ఓవరాల్గా. అలాగే చట్నీస్ చూద్దామండి. సో టిఫిన్స్లోకి చట్నీ కావాలి కదా, చట్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తానన్నమాట. ఒకరోజు పీనట్ చట్నీ అంటే వేరుశనగ చట్నీ, ఇంకో రోజు శనగపిండితో బాంబే చట్నీ అంటే పూరీ కర్రీ అంటాం కదా అది, ఇంకో రోజు జింజర్ టమాటా చట్నీ అంటే అల్లము టమాటా చట్నీ, ఇంకో రోజు టమాటా కొరియాండర్ చట్నీ అంటే టమాటా కొత్తిమీర చట్నీ, కోకోనట్ పుదీనా చట్నీ అంటే కొబ్బరి ఇంకా పుదీనా చట్నీ అనమాట. రెండోది రోస్టెడ్ చనా చట్నీ అంటే ఈ పుట్నాల పప్పు అంటాం కదండి, పుట్నాల పప్పుతో చట్నీ చేస్తానన్నమాట. సో ఇవి ఆరు రకాల వెరైటీ చట్నీలు కూడా ఇక్కడ నేను నోట్ చేసుకున్నాను టిఫిన్స్లోకి. సో ఓవరాల్గా అయితే weekly Meal plan అయితే ఇదండి. సో ఇలా మీరు వైట్ బోర్డ్ పైన అయినా రాసుకోవచ్చు, లేదంటే ఒక పేపర్ మీద అయినా సరే నోట్ చేసుకోవచ్చు అనమాట మీ weekly Meal plan.
ఇలా Meal plan రాసుకోవటం వల్ల జంక్ ఫుడ్ని అవాయిడ్ చేస్తూ మీల్ ప్లాన్లో రాసుకున్నట్టుగా హెల్దీ ఫుడ్ని మాత్రమే తీసుకోవడానికి ట్రై చేస్తామన్నమాట.
ఇలా weekly Meal plan రాసుకునేటప్పుడు కాన్స్టిపేషన్ ఉన్నవాళ్ళు మీ weekly Meal planలో ఫైబర్ రిచ్ ఫుడ్స్ ఎక్కువగా యాడ్ చేసుకోవటం, అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు పల్సెస్ లాంటి వాటిని తగ్గించి తీసుకోవటం, యాసిడ్ రిలేటెడ్ ఫుడ్స్ని అవాయిడ్ చేసేలాగా మీ మీల్ ప్లాన్ అనేది వ్రాసుకుంటే మీ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. ఈ weekly Meal planని ఒక పేపర్ పైన రాసుకుని కిచెన్లో మీకు కనిపించేలాగా స్టిక్ చేసుకుంటే ఇది మీకు బ్యాలెన్స్డ్ మీల్ కుక్ చేయడానికి ఒక మంచి గైడ్ లాగా యూజ్ అవుతుందన్నమాట. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you so much for watching my video.